హలో, నేను మీ csrao. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నటువంటి ప్రత్యేక బ్యారక్లో ఖైదీ number one two one two one ఉన్నాడు. ఎవరో తెలుసా? aghori అలియాస్ శ్రీనివాస్. అతను ఇప్పుడు ఆ బ్యారక్లో ఏం చేస్తున్నాడు? బ్యారక్ అంటే ఒక సెల్లో కాదు, బ్యారక్లో చాలా సెల్స్ ఉంటాయి. ఆ సెల్లో ప్రత్యేకమైనటువంటి ఒక సెల్ ఇచ్చేసారు అతనికి. ఎందుకని ఇచ్చారంటే అతన్ని మహిళ కాదు, పురుషుడు కాదు, ట్రాన్స్జెండర్ కాదు అనే కేటగిరీలో ఒక ప్రత్యేకమైనటువంటి సెల్లో పెట్టేశారు. అతను ఆ సెల్లో రకరకాల విన్యాసాలు చేస్తూ ఉన్నాడు. ఆ విన్యాసాలను చూసి అక్కడ ఉండేటువంటి జైలు సిబ్బంది అసలు ఇతను ఏం చేస్తున్నాడు ఏంటి అనేటువంటి ఒక సందేహాన్ని వెలుబుచ్చుతూ రాత్రి వేళల్లో అతను చేస్తున్నటువంటి పిచ్చి చేష్టల్ని చూడలేకపోతున్నారని చెప్పి తెలుస్తుంది. అదొక ఎత్తు అయితే వర్షిణిని చూడాలి, వర్షిణిని తీసుకొస్తారా లేదా, ఇదే గొడవ చేస్తున్నారు, పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నాడు అని చెప్పి ఇప్పుడు చంచల్గూడ జైలు సిబ్బంది నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇతను ఎప్పుడైతే చంచల్గూడ జైల్లో ప్రత్యేకమైనటువంటి బ్యారెక్లో ఉన్నటువంటి సెల్లోకి వెళ్ళారో ఆ క్షణం నుంచి అతను పెద్ద పెద్దగా కేకలు వేస్తూ మరీ అర్ధరాత్రి వేళ అతను రకరకాలుగా విన్యాసాలు చేస్తూ ఉన్నాడు. ఆ విన్యాసాలను చూసి అసలు ఏం జరుగుతుంది ఆ సెల్లో అనేది ఆసక్తిగా అక్కడ ఉండేటువంటి సిబ్బందికి మారింది అని చెప్పి తెలుస్తుంది. ఫుడ్ పెడితే తినరు, తనకి కపాలంలో పెడితే తప్ప తింటానని చెప్పేసి అతను డిమాండ్ చేస్తూ ఉన్నాడు అనేది కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది నుంచి వస్తున్నటువంటి సమాచారం. సాధారణంగా జైలు నిబంధనల ప్రకారం డ్రెస్ కోడ్ ఉంటుంది. ఆ డ్రెస్ కోడ్ ప్రకారమే ఉండాలి. తాను అఘోరిని, లేదంటే నాగసాధువుని, లేదంటే తాను ట్రాన్స్జెండర్ని, నాకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కావాలి, ప్రత్యేకమైనటువంటి వెసులుబాట్లు కావాలంటే కుదరదు. అసలు అతను aghori కాదు, ట్రాన్స్జెండర్ కాదు, నాగసాధువు కాదు, ఏది కాదు. గత నాలుగు నెలల నుంచి తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేసి ఒక చీటర్గా మిగిలాడు శ్రీనివాస్. అతని యొక్క హిస్టరీని చూసు చూస్తే కనుక రకరకాలుగా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నాకైతే కొన్ని కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే అసలు నిజమేనా అనిపిస్తుంది. ప్రపంచ యాత్రికుడు అన్వేష రకరకాల కోణాలని ఇతని గురించి వీడియోలు చేశాడు. దాని ప్రకారం ఇతను అసలు గతంలో జులైగా తిరిగేవాడు. ఆ క్రమంలో అతను ఒక మహిళ పట్ల దురుసుగా వ్యవహరించడంతో పాటు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడతోటి సంథింగ్ సంథింగ్ చేసిన తర్వాత ఇతనికి డిసీజ్ వచ్చింది. ఆ డిసీజ్ కారణంగా టెస్టికల్స్ తీసేయాల్సి వచ్చింది. ఆ టెస్టికల్స్ తీసేసే క్రమంలో ఇతనికి ఇన్ఫెక్షన్ వచ్చి టోటల్గా అవయవాన్ని తీసేయాల్సి వచ్చింది. ఆ అవయవాన్ని తీసేయడానికి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి ఇతను బాంబే వెళ్ళిపోయాడు. బాంబే వెళ్ళిపోయి అక్కడ ఉండేటువంటి ట్రాన్స్జెండర్స్ తోటి తాను ట్రాన్స్జెండర్గా మారుతాను, తను పురుషుణ్ణి అని చెప్పి చెప్పుకున్నాడు. దాంతో అక్కడ ఉండేటువంటి ట్రాన్స్జెండర్స్ ఇతన్ని అవయవాన్ని తొలగించి పంపించారు అని చెప్పి చెప్తూ ఉంటారు. సో దీంతో అతనికి ఉండేటువంటి బేసిక్గా ఉండేటువంటి పురుష లక్షణాలు మాత్రం పోలేదు. అందుకే మహిళల్ని ట్రాప్ చేయటం, మహిళల్ని చీట్ చేయటం అదొక అలవాటుగా అయిపోయింది. అతను ఒక ప్లే బాయ్గా మారిపోయాడు. సాధారణంగా ఉండేటువంటి వేషంలో అయితే కనుక అందరూ కొడతారు అలాంటి వేషాలు వేస్తే. అదే ఏ మాల్లో లే పౌడర్ పూసుకుంటే అతను ఏదో హిందూ సాధు సాధువనో హిందూ సనాతన ధర్మాన్ని కాపాడటానికి వచ్చాడని చెప్పేసి అనుకుంటారు కదా, మూఢనమ్మకాలను పెరిగిపోయాయి కదా. అందుకు అతన్ని ఇప్పటి వరకు భరించారు సమాజం. అతను వేసినటువంటి పిచ్చి చేష్టలు, అతను చేసినటువంటి వ్యవహారాలు చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు అతన్ని జైల్లో ఇంతకాలం ఎందుకు పెట్టకుండా ఉన్నారు, ఇప్పుడన్నా పెట్టారు సంతోషం అని చెప్పి వ్యక్తం చేస్తున్నారు చాలామంది అభిప్రాయాలు. అంటే శ్రీనివాస్ మీద విసుగు చెందారు. ఈ విషయాన్ని నాకు కాశీలో ఉండేటువంటి అఘోర బాలకృష్ణ గారు ఎప్పుడో చెప్పారు. కాకపోతే అతను వచ్చి తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్నటువంటి వ్యవహారాన్ని చూస్తే సనాతన ధర్మం, ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఆయన వెళ్ళటం, ఆయనకి కాళ్ళు మొక్కటం, జనాలందరూ ఇవన్నీ చూసిన తర్వాత ఒకనొక సమయంలో అతను aghori కాదు, నాగసాధువు కాదు, డూప్లికేటు, అతను ఒక వేషధారి, మోసం చేయడానికి వచ్చాడు అని చెప్పి చెప్పడానికి కూడా సాహసం చేయలేని పరిస్థితి. ఎందుకంటే భక్తులు మళ్ళా ఎక్కడ రియాక్ట్ అవుతారో, భక్తులు ఎక్కడ వ్యతిరేకిస్తారో అని సందేహించేటువంటి పరిస్థితి వచ్చింది జర్నలిస్టులకి. ఇప్పుడు అతను అసలు రూపం బయటపడింది. అసలు రూపం బయటపడింది. అతను తీసుకెళ్ళి లోపలేశారు, జైల్లో వేశారు. జైల్లో వేసిన తర్వాత ఇతని యొక్క నిజస్వరూపం ఏంటి అనేది ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటకు వచ్చి చెప్తూ ఉన్నారు. అయితే నాకు కాశీలో ఉండేటువంటి అఘోర బాలకృష్ణ గారు ఫోన్ చేశారు. నాకు కూడా కొన్ని సందేహాలు ఉంటే నేను కూడా అడిగాను ఆయన్ని. ఇప్పుడు వర్షిని అతన్ని కలవాలంటుంది, ఏడుస్తుంది, అతన్ని చూడకుండా ఉండలేకపోతానని చెప్పి చెప్తుంది, మరి ఏంటి పరిష్కారం, ఎందుకు అలాంటి పరిస్థితి ఏర్పడింది అని అంటే ఖచ్చితంగా అతను ఏదో పెట్టుంటాడు, అందుకనే ఆ అమ్మాయి అలా వ్యవహరిస్తుందని చెప్పి నాకు ఆయన ఫోన్లో చెప్పినటువంటి మాట. మరి దానికి విరుగుడు ఏంటి అని చెప్పి నేను అడిగాను వెంటనే.
వెరీ సింపుల్, కాశీకి తన దగ్గరికి తీసుకొస్తే మొత్తం ఆ పసరు మొత్తాన్ని దాని ఎఫెక్ట్ని తొలగిస్తానని చెప్పి ఆయన నాకు చెప్పారు. మరి వాళ్ళు కాశీకి రావాలి కదా, రాలేరు కదా అంటే వస్తారు వాళ్ళే, మొదటి నుంచి నేను చెప్తున్నాను కదా అని చెప్పి ఆయన వాదిస్తున్నారు నాతోటి. సో ఖచ్చితంగా ఏదో పసరు పెట్టారు, ఏదో తినిపించాడు, అందుకనే అందువల్లే ఆ అమ్మాయి అతన్ని వల్లో పడిపోయింది, అతను కావాలనుకుంటుంది అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు. నేను ఇంకొక క్వశ్చన్ కూడా యాడ్ చేశాను. మరి ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళు విడిపోతున్నారు కదా చాలామంది, ఆల్మోస్ట్ డేటా ప్రకారం పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళు నలభై శాతం విడిపోతున్నారు అంటున్నారు. మరి ఆ ముందేదో మీరు ఇస్తే కనుక కాపురాలన్నా నిలబడితే డైవర్స్కి వెళ్లకుండా అని చెప్పేసి అన్నాను. ఆయన నవ్వారు పక్కపక్క నవ్వి, అప్పుడు తల్లిదండ్రులను ఎవరు చూస్తారు, ఒకవేళ నిజంగానే ఆ మందు ఇచ్చేస్తే భార్యకి, ఆ భార్య ఏమో భర్త భర్త చుట్టూ తిరుగుతుంటుంది, మరి తల్లిదండ్రులని ఎవరు చూస్తారు అని చెప్పి ఆయన వెంటనే క్వశ్చన్ వేశారు. కాబట్టి లోక కళ్యాణం కోసం ఇలాంటివి చేయకూడదు నాయన, మీకు ఎన్నో డౌట్స్ ఉంటాయి జర్నలిస్టులుగా అని చెప్పి ఆయన నాకు హితబోధ చేశారు. మరి నిజంగానే వర్షినికి ఏదో శ్రీనివాస్ పెట్టాడు, అతను ఏదో కొన్ని రోజుల పాటు ఉన్నారు కదా హిమాలయాల్లోనో లేదంటే కాశీలోనో ఎక్కడో ఉన్నారు, అఘాడాల్లో పనిచేశాడని చెప్తున్నారు. అక్కడెవరో కొంతమంది సాధువులు లేదంటే నాగసాధువులు వాళ్ళతోటి కొంత సహవాసం చేశారు కొన్ని రోజుల పాటు. దాని తాలూకు వచ్చినటువంటి తాంత్రిక పూజలు లేదంటే ఇతరత్ర ఈ మందు పెట్టడం ఇలాంటివన్నీ నేర్చుకున్నాడు అనేది ఆయన చెప్తున్నటువంటి మాట. సో ఇప్పుడు జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళినా కానీ నాకు వర్షిణి కావాలి అని చెప్పి కేకలు వేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఆ వర్షిని నాకు చూపించాలి, వర్షిని చూపిస్తేనే నేను జైల్లో ఉంటాను, లేదంటే నన్ను జైల్లో నుంచి వదిలిపెట్టను అని చెప్పి ఆయన జైలు సిబ్బంది మీదే కేకలు వేస్తున్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. మామూలుగానే ఆయన వేషధారణ చూస్తే శ్మశానం గుర్తొస్తుంది. ఎందుకంటే నేను శ్మశానంలో ఉంటాను, శవాలనే తింటానని చెప్పి చెప్తూ ఉంటాడు ఆయన ఎప్పుడు. మరి ప్రత్యేక బ్యారక్లు వేశారు. ఆ ప్రత్యేక బ్యారక్ ఆయన శ్మశానంలో కనిపించిందా? ఆడేమో విన్యాసాలు చేస్తూ ఏదో పూజలు చేస్తున్నాడని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ పూజల నుంచి ఏదో సౌండ్స్ వినపడుతున్నాయి, ఆ సౌండ్స్ విచిత్రకరంగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే జనరల్గా ఏంటంటే అతని మీద ఏదో చేస్తున్నాడు అనేటువంటి ఫీలింగ్ కొంతమందికి ఉంది. బహుశా పోలీసులకు కూడా అలాంటిది ఉండి ఉండవచ్చు. అందుకే బహుశా ఆయన్ని రాత్రి సమయాల్లో మొత్తం అసలు తలుపేసేసి కరెంటు కూడా ఆపేసేసి లోపల కూర్చోబెడుతున్నారని చెప్పి తెలుస్తుంది. ఆయనకి యాక్చువల్గా జైలు రూల్స్ ప్రకారం చిప్పకూడు పెడుతున్నారు. ఆ చిప్పకూడు తింటే తిన్నట్టు, లేదంటే లేదు, అంతవరకే అని చెప్పి చాలా కరాఖండిగా చెప్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు ఒకవేళ బయటికి రావాలన్నా కానీ బెయిల్ మీద మరికొన్ని కేసులు కూడా ఆయన మీద ఉన్నాయి. ఆల్రెడీ మహిళా కమిషన్ దగ్గరకు ఒక కేసు వెళ్ళింది, మరికొన్ని కేసులు కూడా ఆయన మీద రెడీగా ఉన్నాయి. రాధిక కేసు పెట్టబోతుంది మళ్ళీ ఇప్పుడు. అలాగే కొంతమంది మహిళలు కూడా ఇతను పూజలు ఏదో చేస్తాడని చెప్పి మోసపోయి ఇతనికి డబ్బులు ఇచ్చారు అని చెప్పి తెలుస్తూ ఉంది. వాళ్ళు కూడా కేసులు పెట్టే అవకాశం ఉంది. ఇప్పటికే ఒక మహిళ కేసు పెట్టిన కారణంగానే చీటింగ్ చేశాడనే ఉద్దేశంతో ఇతను అరెస్ట్ చేశారు. సో రాబోయేటువంటి రోజుల్లో ఇతను జైల్లో నుంచి ఇప్పట్లో బయటికి రాడని చెప్పి నాకు కాశీ aghori బ్రా బాలకృష్ణ బాలకృష్ణ స్వామి గారు చెప్తున్నారు. మరి వాళ్ళకి తెలిసిన సమాచారం మనకు తెలియదు కదా, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు స్వామీజీలు ఒకటి కాబట్టి. సో కాబట్టి ఇప్పట్లో aghori బయటికి రాదు. అక్కడ ఉండేటువంటి అరుపులు కేకలు శ్రీనివాస్ చేయాల్సిందే. aghori అనలేము అతన్ని, శ్రీనివాసే. సో ఆ శ్రీనివాస్ ఇకన చంచల్గూడ జైల్లో ప్రత్యేకమైనటువంటి బ్యారెక్లో ఒక సెల్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. వర్షిని ములాఖత్ ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు వర్షినికి. అసలు వర్షినికి ములాఖత్ ఇస్తారా లేదా అనేది పెద్ద ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే ఆమె తల్లిదండ్రులు వచ్చున్నారు, ఆమెను తీసుకెళ్ళటానికి కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ములాఖత్ ఇవ్వాలంటే కనుక అఫీషియల్గా వాళ్ళిద్దరికీ పెళ్ళయిందని చెప్పి ఒక ధృవీకరణ పత్రం కావాలి. ఏ ములాఖత్ ఇవ్వడానికి ఏం సంబంధం ఉంది వాళ్ళిద్దరి మధ్య అనేది కూడా కావాలి. వాళ్ళిద్దరు ఎక్కడ పెళ్లి చేసుకుని వీడియోలు చూపించినంత మాత్రాన కాదు, దానికి సంబంధించి రిజిస్టర్ అయి ఉండాలి పెళ్లి జరిగినట్టు. అవన్నీ ప్రొడ్యూస్ చేస్తేనే ములాఖత్ ఇస్తారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకి ములాఖత్ లభిస్తుందా వర్షినితోటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.